రామోస్ టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
విద్యుత్ శాఖ నూతన ఎస్ఈ సంపత్ కుమార్ కు శుభాకాంక్షలు తెలిపిన ఇబ్రహీం. ఉమ్మడి అనంతపురం జిల్లా విద్యుత్ శాఖ నూతన ఎస్ఈ సంపత్ కుమార్ అధికార బాధ్యతలు చేపట్టిన శుభ సందర్భంగా A P staff and workers trade union discom additional secretary Ibrahim మరియు అనంతపురం జిల్లా అధ్యక్షులు రాజేష్ గౌడ్ మరియు అనంతపురం నగర అధ్యక్షులు వికే కృష్ణుడు, అనంతపురం నగర ఉపాధ్యక్షులు చిరంజీవి, కళ్యాణదుర్గం డివిజన్ సెక్రటరీ హనీఫ్ గుర్తి, డివిజనల్ సెక్రటరీ అక్బర్ ఖానేకల్, సెక్షన్ కోశాధికారి మఠం రమేష్, అసోసియేషన్ ఐదు రాష్ట్ర అధ్యక్షులు మంజునాథ్, మీటర్ రీడర్స్ రాష్ట్ర కోశాధికారి రమేష్ బాబు, అవుట్సోర్సింగ్ అనంతపురం ఉపాధ్యక్షురాలు రమాదేవి గారు మరియు సింగనమల కోశాధికారి నల్లప్ప, మీటర్ రీడర్స్ జిల్లా కార్యదర్శి కిరణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు ఇబ్రహీం, డిస్కమ్ అడిషనల్ సెక్రటరీ. ఈరోజు ముఖ్యంగా మన అనంతపురం సర్కిల్ శాఖలో సంపత్ కుమార్ గారు జాయిన్ అవ్వడం వల్ల శుభాకాంక్షలు తెలపడానికి A P staff and workers union ఏఐటిసిగా మేము సార్కి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని రోజుల నుంచి విద్యుత్ కార్మికుల సమస్యల గురించి మేము గత ఎస్ఈ గారు సురేంద్ర గారి దృష్టికి తీసుకువెళ్ళాము. ఆయన ఎటువంటి పరి పరిష్కారం చూపలేదు. ఈయన పరిష్కారం చూపుతారనేసి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా A P staff and workers trade union A I T U C కార్మికులకు అన్ని వేళలా అండగా ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఏఐటిసి జిందాబాద్.
అందరికీ నమస్కారము. నా పేరు రమాదేవి, ఆ, United Electricity Contract Workers Union A I T U C. Sampath sir గారు ఎస్ఈగా జాయిన్ అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా సారు ఇక్కడ డిఈగా వర్క్ చేసేసి వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ ఎస్ఈగా వచ్చారు. ఆయనకు శుభాకాంక్షలు చెప్పే ఇదితోటి మేము ఏఐటియుసిగా మీటర్ రీడర్స్, కాంట్రాక్ట్ వర్కర్స్ అందరూ, జేఎల్ఎంలు అందరం కలిసేసి సార్కు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చాము. Thank you.